గత కొన్ని రోజులుగా అయితే trisha గారు లైమ్ లైట్ లో ఉంటున్నారు, ప్రతి దానికి అంటే చర్చల్లో ఉంటున్నారు. ఇప్పుడు చూస్తున్నట్టయితే అన్నా డిఎంకే పార్టీ నేత ఏవి రాజు గారు కొన్ని వ్యాఖ్యలు అయితే ఆమె మీద చేశారు. ఏంటంటే 25 లక్షల రూపాయలు ఇచ్చి మరీ తనని రిసార్ట్ పిలిపించుకున్నారని దాన్ని అయితే వ్యాఖ్యలు చేశారు. ఆ వీడియో కూడా మనకి సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అయితే ఇప్పుడు దాని మీద ఆ వ్యాఖ్యల మీద trisha గారు అయితే స్పందించడం జరిగింది. సో మరింత సమాచారాన్ని మనకు అందించడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ క్రిటిక్ యజ్ఞమూర్తి గారు. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, ఇప్పుడు చూస్తున్నట్టయితే trisha గారు మళ్ళీ వార్తలకు ఎక్కారు. ఇప్పుడు చూస్తున్నట్టయితే అన్నా డిఎంకే నేత ఎవరైతే ఉన్నారో ఏవి రాజు గారు కొన్ని వ్యాఖ్యలు అయితే చేశారు. 25 లక్షల రూపాయలు ఇచ్చి మరి తనని ఆ రిసార్ట్ కి పిలిపించుకున్నాము అని చెప్పేసి అయితే దీని మీద స్పందించారు trisha కూడా. సో అసలు దీన్ని ఎలా చూడాలి అసలు?
trisha అనేమి మనకు తెలుసు, 2 దశాబ్దాలు అంటే 20 ఏళ్ల పైనుంచి కూడా ఆమె హీరోయిన్గా ఇప్పటికి కూడా అంటే 40 years వచ్చిన తర్వాత కూడా సాధారణంగా ఏంటంటే హీరోయిన్లు కాలం చాలా స్వల్పకాలం ఉంటుంది.
అవును సార్.
ఒక దశాబ్ద కాలం మ్యాక్సిమం ఎక్కువ మంది ఒక దశాబ్ద కాలం రాణిస్తారు, తర్వాత ఫేడౌట్ అవుతారు. అతి కొద్ది మంది తారలు మాత్రమే తమ యొక్క గ్లామర్ని, తమ యొక్క డిమాండ్ని కూడా కాపాడుకుంటూ వస్తూ ఉంటారు. అలాంటి అరుదైన తారల్లో trisha ఒకరని చెప్పాలి. ఆమె ఇప్పటికీ కూడా హీరోయిన్గా ఒక పక్క పెద్ద సినిమాలో నటిస్తూ ఇంకో పక్క హీరోయిన్ ఓరియంటెడ్ సినిమాలో కూడా నటిస్తూ వస్తున్నారు. సో ఆమెని చాలా స్వల్ప కాలంలోనే మళ్ళీ ఇప్పుడు రెండోసారి, గతంలో మనం చూసాం మన్సూర్ అలీ ఖాన్, సో అతను చేసినట్టు అనుచిత వ్యాఖ్యలు ఎంత వివాదాస్పదమయ్యో మనం చూసాం.
అవును సార్.
ఇప్పుడు ఈ ఏవి రాజు ఏవైతే చేశారో ఆమె మీద, సో చాలా దారుణమైనటువంటి వ్యాఖ్యలు చేశారు ఆయన. సో తన రైవల్ సేమ్ పార్టీకి చెందినటువంటి జి వెంకటాచలం అని చెప్పేసి సేలం వెస్ట్ ఎమ్మెల్యే, సో ఆయన్ని టార్గెట్ చేసుకొని చేసినటువంటి ఒక ఇంటర్వ్యూలో ఆయన టార్గెట్ చేసుకొని మాట్లాడుతున్న సందర్భంగా trisha ని అందులోకి రాగటం, అలాగే కరుణాస్ అని చెప్పేసి ఇంకొక ఆర్టిస్టు, సో అతను కమెడియన్, అతను కూడా లాగేసి దాదాపు 25 లక్షల రూపాయలకి ఆమెని రిసార్ట్కి బుక్ చేసుకున్నారు అని చెప్పేసి చాలా దారుణంగా ఒక మహిళ పట్ల, ఒక సినీ తార పట్ల ఆ రకమైన, అంటే సినీ తారలు అంటే అందరికీ కూడా సినిమా ఇండస్ట్రీ అయినా సినిమా తారలన్నా కూడా చాలా సాఫ్ట్ టార్గెట్. సో ఈజీగా వాళ్ళ మీద బ్లేమ్ చేయటం, వాళ్ళ మీద ఎలా పడితే అలా మాట్లాడటం, ఎందుకంటే వాళ్ళు మళ్ళీ వాళ్ళు ఏం చేయలేరు అనే ఒక ధైర్యంతో ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం అనేది చాలా కాలం నుంచి మనం చూస్తూ ఉన్నటువంటి విషయం.
అవును సార్.
కానీ ఇది మరీ చాలా తీవ్రంగా దీన్ని తీవ్రమైనటువంటి దారుణమైనటువంటి వ్యాఖ్యల కింద మనం పరిగణించాలి దీన్ని, ఏవి రాజు చేసినటువంటివి. సో అంటే అతనికి వెంకటాచలంకి మధ్య ఆర్థిక పరమైనటువంటి కోణం ఒకటి ఉంది. సో తను గవర్నమెంట్ జాబులు ఇస్తానని చెప్పేసి 30 లక్షలు 40 లక్షలు తను తీసుకొని మోసం చేశాడు అని చెప్పేసి ఆ వెంకటాచలంని గురించి ఆయన మీద విమర్శలు చేసే సందర్భంగా సంబంధం ఎలాంటి సంబంధం లేని trishaని అందులోకి లాగటం, సో ఆమె 25 లక్షలు అమ్ముడుపోయింది, రిసార్ట్కి వెళ్ళిందని చెప్పటం అనేది చాలా దారుణమైన వ్యాఖ్యల కిందే మనం చూడాలి.
అవునవును సార్.
అందరూ కూడా ఇది ఎప్పుడైతే ఏవి రాజు ఇలా మాట్లాడాడో, సో ఒక విషయాల దగ్గర నుంచి అట్లాగే అనేక మంది మహిళా సంఘాల వాళ్ళు కానివ్వండి, అలాగే చాలా పలువురు ప్రముఖులు కూడా దీన్ని ఏవి రాజు వ్యాఖ్యల్ని ఖండిస్తూ మాట్లాడారు. చాలా తప్పు, వెంటనే క్షమాపణ చెప్పాలి. అంతేకాదు అతని మీద తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి, కేసు పెట్టాలి, అలాగే చర్యలు తీసుకోవాలని చెప్పేసి అంటే
అవునండి. అంటే పార్టీ నుంచి కూడా ఇప్పుడు సస్పెండ్ చేశారు కదా సార్.
ఎస్. సో అంటే trisha మీద ఏవైతే ఆయన చేశాడో వాటిని కూడా పార్టీకి కూడా నష్టం కలిగిస్తాయి కాబట్టి సో AIADMK party కూడా వెంటనే స్పందించి ఆ ఏవి రాజుని పార్టీ నుంచి సస్పెండ్ చేయటం అనేది జరిగింది.
అవును సార్.
అయితే అంతటితో ఆగకూడదు, అతని మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోకపోతే భవిష్యత్తులో ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే గనక అంటే ఖచ్చితంగా మనకి మన మీద చర్యలు ఉంటాయి, మనకి శిక్షలు పడతాయి అనే భయం గనక లేకపోతే ఇంకా ఇలాగ మాట్లాడే వాళ్ళు ఎక్కువ అవుతూనే ఉంటారు.
అవునవును సార్.
మనం తెలుసు మన్సూర్ అలీ ఖాన్ విషయం కూడా, ఒక సినిమాలో లియో అనే సినిమాలో నటించేటప్పుడు నాకు trishaతోటి ఒక రేప్ సీన్ ఉంటుందని నేను ఎక్స్పెక్ట్ చేశాను, చాలామందిని ఇప్పటికి చేశాను, నేను ఆ సీన్లో నటించాను, అట్లాగే ఆమెను కూడా నేను చేతులు ఎత్తుకుని వెళ్ళి బెడ్రూమ్కి తీసుకెళ్ళి ఆ పని చేస్తానని చెప్పేసి అనుకున్నాను, డైరెక్టర్ నాకు ఆ ఛాన్స్ ఇవ్వలేదని మాట్లాడటం అనేది చాలా దుమారం.
అవును చేశాను. అవును
అంటే నోటి దూలని మనం మాట్లాడతాం కదా, నోటికి ఏదొస్తే అది ఆడవాళ్ళ గురించి మాట్లాడటం.
అవును సార్.
తను చాలా రోజుల దాకా కూడా తను చేసినవి చాలా తప్పుడు వ్యాఖ్యలు, అలా మాట్లాడకూడదు అని అతను రియలైజ్ కాలేదు. తర్వాత ఎప్పుడుకో తనకి ఇక కేసులు పెట్టి జైలుకి పంపించే అవకాశం ఉంది అని చెప్పేసి తెలిసిన తర్వాత అప్పుడు తను
అంటే చాలా రోజుల వరకు తను ఏమన్నాడు అంటే ఇది జస్ట్ సినిమా పరంగానే అన్నాను కదా నేను, అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం ఏముంది.
అవును
అండ్ ఇంకొకటి ఏంటంటే చాలా మంది నటీనటుల మీద ఆయన కేసు ఏమంటారు పరువు నష్ట దావా కూడా వేయడం జరిగింది. మీరు చూసినట్టయితే ఆయన తర్వాత తను రియలైజ్ అయిపోయాడు.
అవును అవును అంటే అవి నిలవు అని చెప్పేసి ఆయనకు అర్థమయ్యింది. సో ఎవరైతే బాధితులో వాళ్ళు కాకుండా చెప్పిన వాడు అలాంటి వ్యాఖ్యలు చేసిన వాళ్ళే పరువు నష్టం దావా వేస్తామంటే అది సహించేది కాదు. న్యాయస్థానాలు కూడా వాటిని అలాంటి ఉపేక్షించవు. కాబట్టి న్యాయస్థానాలు కూడా అతనికి మొట్టికాయలు వేసిన తర్వాతే అతను రియలైజ్ అయ్యి క్షమాపణలు చెప్పాడు. ఆ కేసులన్నింటిని కూడా వెనక్కి తీసుకోవడం జరిగింది ఆ రోజు. ఇప్పుడు ఏవి రాజు మీద కూడా తీవ్రమైన, అంటే తను ఆల్రెడీ మీరు చెప్పినట్టు trisha తను ట్వీట్ చేసింది కదా, సో తన లీగల్ టీం ఆ విషయాలన్నీ చూసుకుంటుందని ఖచ్చితంగా ఏవి రాజు మీద చర్యలు తీసుకోవాలి.
అవును సార్.
సో అతని మీద కేసు పెట్టాలి, లీగల్గా కూడా చట్టపరంగా కూడా అతనికి శిక్ష పడితేనే ముందు ముందు ఎవరూ కూడా నోటి ఇలా ఆడవాళ్ళ పట్ల అసభ్యంగా మాట్లాడటం, అసభ్యకరమైనటువంటి చర్యలకి పాల్పడటం అనేది జరగకుండా ఉంటుంది.
అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే తను పెద్ద హీరోయిన్, అటు సౌత్ మొత్తంలో చాలా పెద్ద హీరోయిన్. ఇలాంటి ఒక నటి మీద ఇలాంటి వ్యాఖ్యలు చేస్తే సాధారణ మహిళ పరిస్థితి ఏంటి సార్? అంటే ఇక్కడ చూస్తున్నట్టయితే వీళ్ళు ఈజీగా మాట్లాడుతున్నారు, తినకే ఒక రక్షణ లేకుండా అయిపోయింది.
అవును,
నార్మల్ అమ్మాయిల మీద ఎలా అంటే ఎలా ఉంటుంది సార్ బయట అసలు?
సొసైటీలో ఇంత ఫేము, ఇంత పాపులారిటీ ఉన్న మహిళలకే ఇలాంటి స్థితి ఉందంటే మీరు అన్నట్టు నిజంగానే సామాన్యమైనటువంటి పౌరులుగా ఉన్నటువంటి ఆడవాళ్ళ మీద జరిగే దౌర్జన్యాలకి లెక్కే లేదని మనం చూస్తూ ఉన్నాం. ఎప్పుడు ఏ రోజు పేపర్ చూసినా కానీ, ఏ రోజు మనం ఛానల్ చూసినా కానీ ఈ తరహా ఆడవాళ్ళ మీద అఘాయిత్యాలు జరగటం, దౌర్జన్యాలు జరగటం అనేది మనం నిత్యం చూస్తున్నటువంటి వ్యవహారం. సో ఇది కఠినమైనటువంటి చర్యలు తీసుకుంటేనే, వాళ్ళ మీద కఠినమైనటువంటి కేసులు పెట్టి వాళ్ళకి జైలు శిక్షలు లాంటివి పడితేనే కొంత మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. అవి సత్వరమే జరగాలి, కాలయాపన జరగకూడదు. కాలయాపన జరిగే కొద్దీ మళ్ళీ ఆ కేసులు బలహీనపడే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఇలాంటివి ఇమీడియట్గా విచారణ జరిగి నిజానిజాలు చాలా త్వరగా నిగ్గు తెలిసి దోషులు వాళ్ళ దోషులైతే తప్పకుండా వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు అనేవి పడాలి.
అంటే ఇప్పుడు సార్, ఇప్పుడు రాజకీయ నాయకులు ఇంత ఈజీగా మాట్లాడేస్తున్నారు, ఇంత ఈజీగా చెప్పేస్తున్నారు కదా. సో నార్మల్ పీపుల్ కూడా అంటే మనం చూస్తున్నాం చాలా సోషల్ మీడియాలో అయితే చాలా చాలా వీడియోస్ వైరల్ అవ్వడం ఇలాంటివి, అంటే అందులో నిజ నిజాలు తెలుసుకోకుండా చాలా మంది అమ్మాయిలు, నార్మల్ అమ్మాయిలు అయితే సూసైడ్ వరకు కూడా వెళ్తున్నారు. సో వీళ్ళకి ఎలాంటి అంటే కఠినమైన శిక్షలు అంటే ఎలాంటి శిక్షలు ఎంత తొందర పడితే మంచిది అంటారు సార్?
అంటే బెయిల్ కూడా దొరకనటువంటి కేసులు, అంటే 7 సంవత్సరాల లోపు కేసులకైతే బెయిల్ దొరికే అవకాశాలు ఉన్నాయి. సో నాన్ బెయిలబుల్ కింద కేసులు నమోదు చేసి కఠినటువంటి ఉండయి చట్టాల్లో, ఇలాంటి వాళ్ళకి కఠినమైనటువంటి శిక్షలు ఉన్నాయి. సో అవి భారీ జరిమానాలు ఉన్నాయి. సో మోర్ దాన్ 7 years కనుక శిక్ష పడే సెక్షన్లను చూసి ఐపీసీలో వాటి పెట్టి చర్యలు తీసుకుంటే దానికి కూడా బలమైనటువంటి అంటే ఇక్కడికి వచ్చేటప్పటికి సాక్ష్యాలు ఈ చెప్పేవాళ్లే దొరకట్లేదు. సో అలాంటివి కూడా న్యాయస్థానాలు కూడా సో ఇట్లాంటి కేసుల విషయంలో కూడా సత్వరమే మిగతా కేసులు ఎన్ని ఉన్నా కానీ వాటిని పక్కన పెట్టి వీటికి ప్రయారిటీ ఇచ్చి సో బలమైనటువంటి లాయర్లు కరెక్ట్గా వాదించి సో వాళ్ళకి శిక్ష పడేట్లు చేయాల్సిన అవసరం ఉంది. సో మీరు అదే ఆ బెయిల్ అనేది దొరకనటువంటి కేసులు పెట్టి శిక్ష పడితేనే సో వాళ్ళు ఇలాంటి నోటికి ఇష్టం వచ్చినట్లు అసభ్యకరమైనటువంటి అలాంటి వ్యాఖ్యలు చేయకుండా ఉంటారు, కొంత ఆలోచిస్తారు. సో ఇలాంటివి జనాల్లో కూడా వెళ్ళాలి. సో ఇలాంటి శిక్షలు పడతాయి నేరగాళ్ళు కూడా.
Right.
సో ఎట్లా పడితే అట్లా మాట్లాడకూడదు, ఆడవాళ్ళని గౌరవించాలి. సో సమాజంలో మనకెంత విలువ ఉంటుందో వాళ్ళకు కూడా అంతే విలువ గౌరవం ఉండాలి. ఆడవాళ్ళకు కూడా వాళ్ళు తక్కువ కాదు, వాళ్ళని అసహ్యంగా అసభ్యకరంగా చిత్రించకూడదు పబ్లిక్లో అనే విషయం వాళ్ళు తెలుసుకోవాలి.
Right. Right sir. అంటే ఒక పార్టీ నేతగా ఏదైనా మాట్లాడొచ్చు అని అనుకున్నారా సార్ మరి ఏవి రాజు గారు? అంటే ఏది చేసినా చెల్లుతుంది, పార్టీ అండదండ నాకు ఉంటుంది కాబట్టి ఎలాంటి శిక్ష పడదు కాబట్టి ఇలాంటి చర్యలకు పాల్పడి ఉండే అవకాశం ఉందంటారా సార్?
చాలామంది రాజకీయ నాయకుల్లో అదే అభిప్రాయం ఉంది. వాళ్ళు చాలా సందర్భాల్లో కూడా సినిమా వాళ్ళని టార్గెట్ చేసుకొని ఈజీగా వాళ్ళ మీద విమర్శలు చేయటం, ఇష్టం వచ్చినట్లు మాట్లాడటం చాలా కాలంగా మనం చూస్తున్నాం. సో అతను కూడా అదే ధోరణితో, అంటే నేను ఇందాకే చెప్పినట్లు తన తోటి ఇంకొక పార్టీకి సంబంధించిన వాడే వెంకటాచలం అనే ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నాడో అతన్ని టార్గెట్ చేసుకొని మాట్లాడే క్రమంలో అనవసరంగా trisha అందులోకి లాగటం, సో ఏవో మాటలు చెప్పుకుంటూ ఉంటారు. సో వాటిని ఇట్లా పబ్లిక్లో తీసుకురావటం, ఆమెని ఒక అంటే అగౌరవంగా చిత్రించే ఏదైతే ఉందో అలా చేయటం, ఇది చాలా తప్పు.
Right
అది వాళ్ళు తెలుసుకోవాలి.
right right. Thank you so much sir, మీరు మా స్టూడియోకి వచ్చినందుకు ధన్యవాదాలు.